Welcome to ODP properties. Friends, తక్కువ బడ్జెట్లో మంచి ఏరియాలో మంచి కాలనీలో మాకు ఇల్లు కావాలనుకున్న వారు ఈ యొక్క వీడియోని అయితే పూర్తిగా అయితే చూడండి. ఫస్ట్ టైం మీరు మన వీడియోని చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏ టైంలో ఎటువంటి వీడియో అయినా రావచ్చు మీ బడ్జెట్లో. సో అందుకోసమే సబ్స్క్రైబ్ చేసుకోమని నేనైతే చెప్తాను. అలానే ఈ యొక్క వీడియో పూర్తిగా అయితే చూడండి. ఈరోజు మీరు చూస్తున్న ఇల్లు వచ్చేసి ఇది మనకి 180 sq yardsతో ఉన్న నార్త్ ఫేస్ ఇల్లు అండి. 180 గజాలతో ఉన్న నార్త్ ఫేస్. ఇది మనకి బిఎన్ రెడ్డి నియర్ ఎల్బీ నగర్ లొకేషన్స్లో అయితే ప్రజెంట్ అయితే సేలింగ్ అయితే ఉందండి. చాలామంది అడుగుతూ ఉంటారు బిఎన్ రెడ్డిలో మాకు ఇల్లు కావాలని. ఇదైతే చాలా వరకు అయితే బాగుందండి. మీకు కావాలనుకుంటే తీసుకోవచ్చు. అలానే ఇది న్యూ కన్స్ట్రక్షన్ హౌసా లేదంటే పాత ఇల్లు అని కూడా మీరు అడుగుతూ ఉంటారు. బట్ ఇది ఏంటంటే మనకి ఓల్డ్ హౌస్ అండి. ఈ ఇల్లు కట్టి ఆల్మోస్ట్ ఆల్ మనకి 10 ఇయర్స్ అవుతుందండి. ఇది 10 ఇయర్స్ ఓల్డ్ హౌస్. అలానే ఓన్లీ గ్రౌండ్ ఫ్లోరే ఉంటుంది కాబట్టి 2 BHK ఒకటి ఉంటుందండి. ప్లస్ ఇంకొకటి ఏంటంటే 1 BHK ఉంటుంది. 2 BHK ఒక పోర్షన్, 1 BHK ఒక పోర్షన్ గ్రౌండ్ ఫ్లోర్లో. మరి ఇది ప్రైస్ చూసుకుంటే ఎలా ఉందంటే మనకి 1 crore 5 lakhs అయితే చెప్తున్నారండి. 1 crore 5 lakhs అయితే చెప్తున్నాడు ఓనర్. ఈ ప్రైస్ అనేది కాన్స్టెంట్గా నెగోషియబుల్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు ఒకవేళ తీసుకుంటే తీసుకోవచ్చు. చాలా వరకు అయితే బాగుంది. 180 square yards, north face, location వచ్చేసి BN Reddy Nagar near LB Nagar, 10 years old house, ground ఫ్లోర్లో 2 BHK plus 1 BHK. Price వచ్చేసి 1 CR 5 lakhs. ఇంతకంటే మంచి ఈ యొక్క ఏరియాలో ఇల్లులు అయితే దొరకడం చాలా కష్టం. ఇదైతే గమనించండి. Thank you.